అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి sports person, national sports person అందరికీ, ప్రజాప్రతినిధులకు, మన కౌన్సిల్, అలాగే మన కాలేజ్ ప్రిన్సిపల్ మేడం గారికి, ఇక్కడ విచ్చేసినట్టు వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రభుత్వం, మన జగనన్న ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనే ఒక మంచి కార్యక్రమాన్ని, ఎన్నో కార్యక్రమాలు తెచ్చింది. అందులో ఒక హెల్తీ ఆంధ్రప్రదేశ్ కావాలా, మన ప్రజలందరూ, మన బిడ్డలందరూ వచ్చేసి బాగా హెల్తీగా ఉండాలా, మన ఆంధ్రప్రదేశ్ హెల్తీగా ఉండాలా అని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర అనే ఒక వినూత్న కార్యక్రమాన్ని తెచ్చి, ఈ కార్యక్రమం ద్వారా పిల్లలందరూ ఒక మంచి స్పోర్ట్స్, ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకు స్పోర్ట్స్ ఆడేకి ఆసక్తి ఉంది, కానీ వాళ్ళకు కొంచెం ఫెసిలిటీ లేకుండా ఉండొచ్చు. అలాంటి వాళ్ళకు కూడా గుర్తించి ఈ స్పోర్ట్స్ లో ఎంకరేజ్ చేసి వాళ్ళకు ఒక మంచి గుర్తింపు రావాలా, వాళ్ళు స్పోర్ట్స్ లో రాణించాలా అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన జగనన్న ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ఇది ఒకటి. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మన ప్రజలందరూ, మన ముఖ్యంగా మా కదిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ, పిల్లలందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ కార్యక్రమం సద్వినియోగం కావాలంటే ముఖ్యంగా జగనన్న తెచ్చిన మన వాలంటీర్లు అయితేనేమి, మన సచివాలయాలు అయితే వాళ్ళకి ఇచ్చిన ఈ టాస్క్ ని వీళ్ళు ఖచ్చితంగా ప్రజల వద్దకు తీసుకువెళ్ళి వాళ్ళకు ఎంకరేజ్ చేసి ఆ పిల్లలకు దోపా ఇట్లుంది, ఈ విధంగా మేమంతా సహకరిస్తా ఉంది, మన జగనన్న మీకు సహకరిస్తా అన్నాడు, మా గవర్నమెంట్ మీకు సహకరిస్తా ఉంది, మీరు స్పోర్ట్ లో రాణించండి, మీరు బాగా ఆడండి, ఒక హెల్తీ మనిషిగా ఎదగండి అని పిల్లలకు మీరందరూ ఎంకరేజ్ చేసి ఈ బాధ్యత మీరు ఖచ్చితంగా తీసుకొని ఈ బాధ్యతని మీరు ఈ ఖచ్చితంగా నిర్వర్తించి ఒక మంచి హెల్తీ ఆంధ్రప్రదేశ్ని, ఒక మంచి హెల్తీ కదిరిని తీసుకురావాలని చెప్పేసి, చేయాలని చెప్పేసి మీకు అందరికీ ఇక్కడ నుంచి సూచనలు చేస్తున్నాను. దయచేసి మీరందరూ ఈ వాలంటీర్లు కానీ ఈ సచివాలయాలు ఎవరైతే ఉన్నారో సిబ్బంది అందరూ దీన్ని ఖచ్చితంగా పాటించి ప్రజలకు జగనన్న తెచ్చిన మేలు ఖచ్చితంగా మీరు వాళ్ళ వరకు చేర్చాలని చెప్పేసి మీకు అందరికీ మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను.
మన జిల్లా జాయింట్ కలెక్టర్ సార్ గారికి, అలాగే ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచిన మరి ఎన్నో బహుమతులు పొంది ఇక్కడికి వచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్కి, అలాగే మున్సిపల్ చైర్పర్సన్కి, వైస్ చైర్మన్లకి, కదిరి రూరల్ మండలంకి సంబంధించి జెడ్పీటీసీ గారికి, ఎంపీటీసీలకు, సర్పంచులకు, మరియు వేదిక ముందున్నటువంటి సచివాలయ సిబ్బందికి, అలాగే క్రీడాకారులందరికీ, ఇక్కడ ఈరోజు పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు జగనన్న మన కోసం మరి ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో ఎన్నడూ చూడని విధంగా, మరి ఎప్పుడైనా మనం ఒక చిన్న క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకోవాలంటే ఒక చిన్న స్పాన్సర్ ఎదుర్కోవాల్సి ఉండే పరిస్థితులు ఉండేవి అనమాట. మరి అలాంటి సమయంలో మరి మేము ప్రతి ఒక్క క్రీడ ఏ ఏ పోటీల్లో ఎవరు ఎంతమంది పాల్గొన్నా సరే వాళ్ళందరికీ కిట్లు అందజేసి, మరి ఎన్నో కోట్లు వెచ్చించి, మరి ఈరోజు మనకు మన గ్రామ వార్డు అలాగే సచివాలయాలు ప్రతి ఒక్క చోట కింద క్షేత్రస్థాయి నుంచి మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకానే మరి మన గ్రామంలో నుంచి మన రాష్ట్రం దాకా మనకు తీసుకెళ్లే విధంగా ప్రోత్సహించినటువంటి మన గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరపున ఒకసారి చప్పట్లతో స్వాగతం పలికి మరి ఈ కార్యక్రమాన్ని మన గౌరవ శాసనసభ్యులు ప్రారంభిస్తారు. అలాగే మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన కదిరి నుంచి ఖచ్చితంగా రాష్ట్ర స్థాయి వరకు ఇక్కడ ఆడుతున్నటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కానీ మనస్ఫూర్తిగా మన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు, అలాగే ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి ఆశీస్సులు పొంది ఖచ్చితంగా మన కదిరి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మీరందరూ తీసుకెళ్లాలని చెప్పేసి, ఖచ్చితంగా మనం విన్ అయ్యి మంచి దీన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ
Specifically our sports department, అందరికీ నమస్కారం. Plus all the players, all the people who came as audience, media people. Okay, I welcome you all to the program. So all of you know that sports is important, but sports is important as a part of education also. As of now, Andhra Pradesh is the first state in the country to start this big of a program. గ్రామ స్థాయి నుంచి, సచివాలయం స్థాయి నుంచి, mandal level, constituency level, district level, తర్వాత స్టేట్ వరకు ఒక్కొక్క ప్లేయర్ కి రిజిస్ట్రేషన్ చేసి కిట్స్ ఇచ్చి, as of now in Sri Sathya Sai district, government is giving 18,000 kits. So it's a program from grass root level to top level. Government is also trying to create a culture of sports. Education మీద నాడు నేడు, విద్యా దీవెన, విద్యా కానుక అన్ని స్కీమ్ తర్వాత కల్చర్ ఆఫ్ స్పోర్ట్స్ కూడా ఎడ్యుకేషన్ యాడ్ చేయాలి. With this attitude, government is adding Aadudam Andhra. So ఈ సైకిల్ కూడా ఇప్పుడు కంప్లీట్ అవుతుంది. Sports not only for enjoyment, Mental health, physical health, leadership quality, attitude of friendship, attitude of how to accept loss, like losses, how to enjoy the wins. Sports gives a lot of cultural attitude. The sports give a lot of other values also. Traditionally, education means class, homework, marks. But the present culture is class, homework, marks and sports. So my request is, please look at our ambassadors. They are our role models. We have role models for women, for girls also. We have role models for boys also. So sports is not only for men, that culture is also gone. Now we have women cricket teams. Now we have women kabaddi teams. Slowly now we are having the IPL also. Now slowly will come to women. So slowly, slowly we have to understand the sports is for everyone. Everybody should play at least one sport. At least one sport, ఒక్క sport కనీసం ఆడాలి. Okay, with full confidence, you should be good at it. So in the last, I congratulate all the teams. I tell them best of luck for the tournament. Today, whatever teams will be selected in this program, the same team will go to mandal level, constituency level, to district level, to top level. So next 15 days, final teams, ఒక సచివాలయం వైజ్ ఒక టీమ్ లిస్ట్ తయారవుతుంది. So for that, I say best of luck to all the players, all the captains, and I say thank you to our MLA garu, our political representatives plus ambassadors. With so much tough schedule, madam is able to come here for one day. So I thank you, ma'am. Sir, మీకు కూడా thank you. So with this, I close my words. Thank you so much.